ఓం శ్రీ బాల త్రిపుర సుందరి దేవ్యే నమః. మార్గశిర పౌర్ణమి శ్రీ శైవక్షేత్రంలో శివశబ్ద తరంగాలుగా మంత్రదీక్ష స్వీకరించిన శిష్యులందరికీ కూడా పండుగ. ఈ పౌర్ణమి రోజున యాగశాలలో బాలా త్రిపుర సుందరి అమ్మవారికి అర్చన అభిషేకాలు మరియు హోమ కార్యక్రమాలు విశేషంగా జరుగుతాయి. త్రిపురాంత క్షేత్రంలో అమ్మ నన్ను ఆశీర్వదించి దర్శన భాగ్యాన్ని కలగజేసి సనాతన హిందూ ధర్మ పరిరక్షణ కోసం నన్ను ముందుకు నడిపిస్తున్న ఆ జగజ్జని శ్రీమాతకి ఈ పౌర్ణమి రోజున విశేషమైన క్రతు కార్యక్రమాలు చేసుకుంటూ మరింత తేజస్సుని, మరింత బలాన్ని మనందరం కూడా పొందటానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. కావున శివశబ్ద తరంగాలు భక్తులు, శిష్యులు అందరూ కూడా ఈ మార్గశిర పౌర్ణమి విశేషమైన కార్యక్రమంలో పాల్గొనండి. ఆరోగ్యాలతోనూ సాధనలో ఉన్న లోటుపాటును తొలగటానికి, సద్బుద్ధిని ప్రసాదించుకోవడానికి, మంత్రాన్ని సిద్ధించుకోవడానికి ఇది గొప్ప మార్గంగా ఉపయోగపడుతుంది. అందరికీ శుభ ఆహ్వానం పలుకుతున్నాం. శ్రీమాత్రే నమః.